రాధా మనోహర్ దాసు అనే వ్యక్తి మంచి పేరు కలిగిన వారుగా ఈ లోకములో చాలామంది మహానుభావులు ఉన్నారు. మంచి పేరు కలిగిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ ఈ రాధా మనోహర్ దాసు అనే వ్యక్తి ఎంత నీచంగా, ఘోరాతి ఘోరంగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు అంటే, విషబీజాలని నాటాలని, మరి ఇతను ఎక్కడో వాడో తెలియదు, ఇతని యొక్క నేటివ్ ప్లేస్ ఎక్కడో తెలియదు. అన్నదమ్ములుగా ఉన్న భారతదేశ ప్రజలని రకరకాలైన మాటల ద్వారాగాను, మరి కొద్ది గొప్ప కొద్ది మందిలో ఉడుకు రక్తం అనేది ఉంది కనుక మరి ఆ వారిని రెచ్చగొట్టే ప్రయత్నములోను వీరి మాటలు విని కొంతమంది దుష్టమూక బయలుదేరి చర్చిల మీద దాడులు చేయటము, దైవ సేవకుల్ని దూషించటము, దైవ సేవకురాలని దైవజనులని దూషించటము, నోటికొచ్చినట్లుగా మాట్లాడటము, అంత మాత్రమే గాక మరి కొన్ని కోట్ల మంది ప్రజలందరూ ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభుని యేసుక్రీస్తు వారిని దూషించడమే కాకుండా ఆయనని బూతు మాటలు మాట్లాడటము, ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నవి ఈ యొక్క రాధా మనోహర్ దాసు పలుకుతున్న మాటలు. అయితే ఇతన్ని ఒక సహోదరుడు ఎలాగా మాట్లాడుతున్నాడంటే సరిగ్గా ఇతన్ని మాట్లాడటం కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఈ రాధా మనోహర్ దాస్కి వయసు ఉంది, కానీ వయసుకు తగ్గ ఆ మాటలు లేవు. ఎంతసేపు ఉండా విషబీజాలు నాటాలి, భారతదేశాన్ని నాలుగు చెక్కలుగా చేయాలి, భారతదేశంలో ఉన్న ప్రజలు ఎవరికి వాళ్ళే కొట్టుకొని చనిపోవాలి అనే ఉద్దేశంతోనే ఇతను మాట్లాడతాడు. కానీ సమాధానముగా ఉండాలి, మనుషులందరూ ఒకటే అనే భావన మటుకి ఈయనకి కొంచెం కూడా మానవత్వం అనేది ఉండదు. ఇతన్ని ఒక అతను ఎలా మాట్లాడుతున్నాడో అతను మాట్లాడుతుంది కరెక్టే 100కు 100% అని మాకు అనిపిస్తుంది, చాలామందికి కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇతని నోరు చాలా భయంకరంగాను దూషణలతోనూ, అంటే ఆయన అనుకుంటాడు నేను ఒక్కనే తిడతాను అనుకుంటాడు, తిట్టడం మొదలు పెడితే ఆ తిట్టే ఆ యొక్క మాటల్లో PhD చేసి వచ్చాం. కానీ ఈరోజు యేసు క్రీస్తు వారి యొక్క రక్తము ద్వారాగా మా నోళ్ళని, మా చేతులని, సమస్తమును, మా ప్రాణాత్మ దేహాలన్నింటినీ ఆయన స్వాధీనపరుచుకున్నాడు కనుక మాలో నివసిస్తున్నవాడు సృష్టికర్త అయిన దేవుడు గనుక మేము మా దేవుడి యొక్క త్యాగమునకు బద్దులయ్యి మేము మాట్లాడలేకపోతున్నాం. కానీ అందరూ అలాగనే ఉండరు కదా, ఉంటారు కదా కొందరన్నా. మనము ఈ లోకము నుంచి పోయేటప్పటికి కనీసం ఒక్క నలుగురి చేతైనా మంచివాడు అనిపించుకోవాలి. మనం వెళితే మన దగ్గరకు వచ్చి ఒక నలుగురన్నా కనీసం ఏడవాలి. అది ఆ ఏడ్చే వాళ్ళు కూడా లేకపోతే ఇంకా అంతకంటే దౌర్భాగ్యుడు, అంతకంటే నీచుడు, నికృష్టుడు, ఇక అంతకంటే శాపగ్రస్తుడు ఇంకెవరూ లేరు అని అర్థం. Praise lord. ఆ యొక్క క్లిప్ కూడా మీకు మెన్షన్ చేస్తాను, చూడండి. చూసి మరి పగడాల ప్రవీణ్ గారు దైవసేవకుడు నిద్రిస్తే, మతోన్మాదుల చేతుల్లో చంపబడితే, ఆ యొక్క దైవజనుడి యొక్క భౌతిక దేహం దగ్గర ఎంతమంది ప్రజలు, ఎన్ని కోట్ల మంది ప్రజలు వచ్చి కన్నీరు పెట్టుకున్నారో. ఈరోజు ఈ రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి పోతే ఒకరన్నా ఏడుస్తారా అంటే అనుమానాస్పదమే. ఎందుకు అంటే ఏడవటం కష్టం. వీళ్ళు మాట్లాడుతున్న మాటలకి హైందువులకిని, అటు అనేక రకాలుగా ముస్లింలకిని, మరి క్రైస్తవానికిని అందరికీ ఈయన మాటలు నచ్చట్లేదు. ఇతని మీద రాజమండ్రిలో కేసులు కూడా పెట్టడం జరిగింది. గమనించి గుర్తించి ఆ సహోదరుడు ఇతని గురించి ఏం మాట్లాడుతున్నాడో ఆ క్లిప్పింగ్ మీకు వినిపిస్తాను, చూడండి. ప్రభువారు మనందరికీ సహాయము చేయునుగాక. ఇలాంటి వ్యక్తుల మనోనేత్రాలు ప్రభువారే వెలిగించునుగాక. ఆమేన్.
దగ, కుట్ర, నీ అంత దరిద్రుడు ఈ ప్రపంచంలో ఉండదు. అన్ని సర్వ రోగాలు నీకే రావాలి. నేను భగవంతుని కోరుకుంటున్నాను. భగవంతుడు అన్నవాడు ఉంటే అన్ని రోగాలు నీకే రావాలి.